సంస్థలకు తొత్తుగా మారడం సిగ్గు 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 సిగ్గు, కార్పొరేట్ విద్యా సంస్థలకు తొత్తుగా మారడం సిగ్గు సిగ్గు. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. రద్దు చేయాలి ఎన్టీఏని వెంటనే, రద్దు చేయాలి ఎన్టీఏని వెంటనే, అరెస్టు చేయాలి అవకతవకలు చేసిన మేనేజ్మెంట్ వెంటనే, నిర్వహించాలి నీట్ ఎగ్జామ్ ని రీ ఎగ్జామ్ వెంటనే. సిగ్గు సిగ్గు విద్యార్థి జీవితాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం, సిగ్గు సిగ్గు పేద విద్యార్థి జీవితాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం. రద్దు చేయాలి నీటి ఫలితాలను వెంటనే, రద్దు చేయాలి నీటి ఫలితాలను వెంటనే. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. రద్దు చేయాలి నీటి ఫలితాలను వెంటనే.
వ్యవస్థలో ఎంత ముందు అడిగేసాము మన ఎగ్జామ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ నీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్లో గత ఎన్నడూ లేనటువంటి ఈసారి చాలా అవకతవకలు.
చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. రద్దు చేయాలి ఎన్టీఏ వెంటనే, అరెస్టు చేయాలి నీటి ఫలితాల్లో అవకతవకలు చేసిన వారు.
చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు.
రద్దు చేయాలి. సిగ్గు సిగ్గు కార్పొరేట్ విద్యా సంస్థలకు తొత్తులా మారిన కేంద్ర ప్రభుత్వం. రద్దు చేయాలి ఎన్టీఏ వెంటనే, న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే. పోరాడదాం నేటి విద్యార్థులకు న్యాయం జరిగే. రోజు దేశవ్యాప్తంగా జిల్లా దేశ కమిటీ పిలుపు మేరకై మండల కేంద్రాలలో, డివిజన్ కేంద్రాలలో, జిల్లా కేంద్రాలలో, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో నిరసన చేస్తూ ఉన్నాం. ప్రధానమైన డిమాండ్ ఏంటంటే నీట్ పరీక్షల్లో అవకతవకలు జరగడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక విషయం చెప్పింది, జూన్ పద్నాలుగు తారీఖు రోజు నీటి ఫలితాలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ అంతకన్నా ముందే దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల్లో ఫలితాలు రిలీజ్ అవుతా ఉన్నాయి. జూన్ నాలుగు తారీఖు రోజు అదే రోజు హడావిడిగా నీటు యొక్క ఫలితాలు విడుదల చేయడం జరిగింది. చాలా అవకతవకలు జరిగాయి. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఏడు వందల ఇరవైకి ఏడు వందల పద్దెనిమిది పంతొమ్మిది మార్కులు భారతదేశ చరిత్రలో లేదు. కానీ ఈరోజు చదువురాని విద్యార్థులకు కూడా కార్పొరేట్లు తొత్తుగా మారి కేంద్ర ప్రభుత్వం ఏడు వందల పద్దెనిమిది పంతొమ్మిది బైకి బై చేసిన పరిస్థితి ఈరోజు దేశంలో కనిపిస్తూ ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈరోజు దేశవ్యాప్తంగా జంబ్లింగ్ సిస్టమ్, ఒక విద్యార్థి కళాశాలలో చదివిన తర్వాత పరీక్ష రాయడానికి వేరే కళాశాలకు వెళ్ళాలి. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈరోజు కార్పొరేట్లకు తొత్తుగా మారి ఒకే కళాశాలలో అరవై మంది విద్యార్థులకు ఒకే సెంటర్ వేసి అందులో యాభై మందికి బైకి బై వేయడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఏడు వందల పద్దెనిమిది పంతొమ్మిది మార్కులు ఎవరికి రాలేని పరిస్థితి మనందరికి తెలుసు. కానీ ఏడు వందల పద్దెనిమిది పంతొమ్మిది ఎట్లా వస్తాయండి? ఈరోజు మేము ఒకటే విషయం చెప్తా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే నీటు పరీక్షను రద్దు చేసి రీ ఎగ్జామ్ నిర్వహించాలి అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ దేశవ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు రోడ్ల బయటకు వస్తే మాత్రం అడ్డుకుంటే పరిస్థితి మీకు వస్తుందని చెప్పేసి కూడా మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. మేము ఒకటే ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం, నీట్ ఎగ్జామ్ నిర్ రద్దు చేసి రీ ఎగ్జామ్ నిర్వహించకపోతే భవిష్యత్తులో దేశవ్యాప్తంగా విద్యార్థులను సమీకరించి రోడ్లపైకి ధర్నాకు దిగుతాం. ఎందుకంటే చాలామంది బడుగు బలహీన వర్గానికి చెందిన విద్యార్థులు లక్షల రూపాయలు కట్టి ఈరోజు కోచింగ్ తీసుకుంటా ఉన్నారు. వాళ్ళకి రిజల్ట్ రాకుండా ఈరోజు కార్పొరేట్ తొత్తుగా మారి ఏమి రాకుండా విద్యార్థులకు ఏడు వందల ఇరవై మార్కులు వేసి పాస్ చేస్తూ ఉన్నారు. అంటే కోట్ల రూపాయలకు ఈరోజు దేశం అమ్ముడబోతా ఉంది, కార్పొరేట్లకు తొత్తుగా మారుతూ ఉంది. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈరోజు చాలామంది విద్యార్థులు ఈరోజు అనేక రకాల పొలం అమ్మి ఈరోజు అనేక రకాల ఇబ్బందులు పడి తల్లిదండ్రులు ఇబ్బంది పడి విద్యార్థులను చదివిస్తూ ఉన్నారు. డాక్టర్ సీట్ అని చెప్పేసి కార్పొరేట్ల కోట్లకు అమ్ముడు పోయి ఈరోజు విద్యార్థి జీవితాలతో చెలగడ మాత్రం మాత్రం ఎస్ఎఫ్ఐ చూస్తూ ఊరుకోదు అని చెప్పేసి కూడా మేము మీడియా ముఖ్యంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మేము చివరిసారిగా దేశవ్యాప్తంగా ఈరోజు జిల్లా కేంద్రంలో నిరసనకు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు తక్షణమే ప్రభుత్వం స్పందించి యాక్షన్ తీసుకోకపోతే దేశవ్యాప్తంగా సీఎం కేసీ రేవంత్ రెడ్డి ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. దాంతోపాటు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా మాట్లాడాలి. ఈరోజు ప్రభుత్వం ఏర్పడ్డ పరిస్థితి ఇప్పటి వరకు విద్యారంగం పైన మాట్లాడడం లేదు. కాబట్టి తక్షణమే వాళ్ళు కూడా స్పందించి నీట్ ఎగ్జామ్ రీ ఎగ్జామ్ నిర్వహించే వరకు వాళ్ళు కూడా కలిసి పోరాటం చేయాలి. లేకపోతే ఎస్ఎఫ్ఐ మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎక్కడికక్కడ ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి మీడియా ముఖంగా హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు ప్రశాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.